మనం ఇన్స్టెంట్గా చేసే దోశలు హోటల్ స్టైల్లో మంచి కలర్గా, మంచి రుచిగా, క్రిస్పీగా రావాలంటే నేను చూపించే విధంగా ఇలా చేస్తే చాలా క్రిస్పీగా, చాలా కలర్ఫుల్గా వస్తాయండి. ఈ దోశలు మనం తింటూ ఉంటే అచ్చం హోటల్లో తిన్నట్లే ఉంటుందండి. అంత టేస్టీగా, అంత కలర్ఫుల్గా, అంత క్రిస్పీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా కేవలం 10 నిమిషాలు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి ఈ దోశలు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఇంట్లో దోశ పిండి లేకున్నప్పుడు ఇన్స్టెంట్గా కేవలం 10 నిమిషాల్లో ఇలా దోశ అయితే చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా అయితే నేను 2 ఆలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇలా పైన అయితే పీల్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని తురిమేసుకోవాలి ఈ ఆలునైతే. మనకు ఇలా తురమడం వల్ల మిక్సీకి గ్రైండ్ చేసుకున్నప్పుడు ఈజీగా మెదుగుతుందండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒక కప్పుకి తక్కువ శనగపిండి అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, అదే సోజీ రవ్వ కూడా అంటారు కదా, ఉప్మా రవ్వ కూడా అంటారు కదా, ఇంకా దాన్ని కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా స్పూన్తో అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు దీన్ని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మొత్తం ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఇంకా ఆలు తురుముకున్నాం కదండి, ఈ ఆలునైతే ఇందులో అయితే వేసుకోవాలి జార్లోకి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేను టమోటాలు అయితే ఇక్కడ చిన్న సైజ్ అయితే 2 తీసుకున్నానండి, పెద్ద సైజ్ అయితే ఒకటి వేసుకోవాలి. ఇంకా వీటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి.
ఇంకా మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా వంట సోడా అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ బాగా ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే కలిపేసుకోవాలండి. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా ఉండాలండి పిండి కంటెస్టెంట్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా చట్నీ రెడీ చేసుకోవడానికి ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను అయితే కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి ఇందులోకి. అలాగే కారానికి తగినంత మిర్చి, ఒక ఇంచు అల్లం అయితే వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. 2 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా మిర్చి అవన్నీ బాగా మగ్గిన తర్వాత కొన్ని పుట్నాలు అయితే వేసుకోవాలండి. అదే పప్పులు అంటారు కదా, వాటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ మనకు వేగినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఇంకా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అందులోకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులోకి పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పిండిని బాగా ఇలా కలిపేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు దోశలు అయితే వేసుకోవాలి. ఇంకా ప్యాన్ కూడా పెట్టేసుకున్నానండి. ప్యాన్ కూడా హీట్ అయింది. కొంచెం దీనికి ఆనియన్తో ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అలాగే వాటర్ కూడా స్ప్రింకిల్ అయితే చేసుకోవాలి మనం. ఇంకా ఇప్పుడు ఈ దోశ పిండిని బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి, ఒక స్పూన్ దాకా. ఇంకా మనకు దోశ అంతా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకా తిప్పేసేది ఏం లేదండి. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవడమే. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే దోశ లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇంకా మనం ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంక ఇప్పుడు పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇంకా మనకు ఈ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ దోశను కూడా ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా అన్నీ సేమ్ ఇలానే కాల్చుకోవాలండి. దోశ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకునే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇన్స్టెంట్గా చేసుకునే కేవలం 10 నిమిషాలు అయితే చాలండి ఈ దోశలు చేసుకోవడానికి అయితే. అంత టేస్టీగా ఉంటాయండి, అంత సాఫ్ట్గా పైన క్రిస్పీగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు చూడండి మనకు బాగా కూడా కాలిందండి. లో ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలండి ఒక సైడే. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నార్మల్ దోశ కంటే ఈ దోశ అయితే చాలా టేస్ట్గా ఉందండి. దోశలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.